హాయ్ అండి, welcome back to our YouTube channel. Actually నిన్న పెట్టిన వీడియోకి కంటిన్యూ వీడియో అన్నమాట. అండ్ నిన్న ఏం పెట్టానంటే, నిన్న అయితే మా వాడికి సర్ప్రైజ్ చేయడానికి cake అయితే ప్రిపేర్ చేసి మా వాడికి తెలియకుండా cake అయితే మంచిగా ఒక ప్లేస్లో దాచిపెట్టేసాను అన్నమాట. అండ్ cake అయితే ఓకే, cake అయితే ప్రిపేర్ చేసుకున్నాం. cake ప్రిపేర్ చేసుకుంటే అయిపోద్దా, దానికి కావాల్సిన క్యాండిల్స్ కానీ అండ్ స్నో బాటిల్, అలాగే ఇంకా ఏం పెడతాడు స్ప్రే స్పార్కిల్ అవి కావాలి కదా. ఫైనల్లీ నాకైతే ఒకటి గుర్తుకొచ్చింది, నా బర్త్డే అప్పుడు అంటే వన్ ఇయర్ బ్యాక్ నా బర్త్డేకి తెచ్చినవి అయితే ఉండిపోయాయి అన్నమాట. అప్పుడు మేము యూజ్ చేయలే, అవి ఉన్నాయి కదా అని అయితే గుర్తుకొచ్చాయి. ఫైనల్లీ మొత్తం ఇల్లంతా గాలిచ్చిన తర్వాత నాకు ఈ స్టోరేజ్ బాక్స్లో అయితే అవి దొరికాయి అన్నమాట. యాక్చువల్లీ ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. పని ఎంత నాకు ఎవరికైనా బర్త్డే ఉంటే నాకు నిజంగా నిద్ర కూడా పట్టదు. ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా అస్సలు నిద్ర పట్టదు. ఫైనల్లీ ఈ బాక్స్ ఓపెన్ చేసి అండ్ ఇవైతే దొరికాయి, తీసేసుకున్నాను. ఫుల్ హ్యాపీ అన్న బాట. యాక్చువల్లీ స్నో బాటిల్ ఉందా అని కూడా నాకు తెలియదు, ఓన్లీ క్యాండిల్స్ ఉన్నాయని గుర్తుండే, క్యాండిల్స్ ఉన్న స్నో స్నో బాటిల్ ఉందా అని గుర్తుండే. ఫైనల్లీ ఈ స్ప్రే బాటిల్ కూడా దొరికిందన్నమాట. Full happy. And ఇవి తీసానా, తీసి ఇంకా టైం అయితే లేదు, ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే లేదు, ఓన్లీ లెవెన్ ఫార్టీ అయితే అవుతుందన్నమాట. Finally it's a twelve o'clock.
Happy birthday నానా.
Thank you నానా. మరి ఇప్పుడు లేచి ఎప్పుడు అవసరమా నానా?
అఫ్ కోర్స్ నాన్న, ట్వెల్వ్ ఓ క్లాక్కి స్పెషల్ పర్సన్స్కి చెప్పడం అలవాటే కదా. You are my special one.
Thank you, thank you. ఫోటోలు లేపినా.
అందుకే చూడు మా చిన్నోడు కూడా లేచిండు. హ్యాపీ బర్త్డే చెప్పినావు డాడాకి? హ్యాపీ బర్త్డే డాడా. సూపర్ ఎంజాయ్మెంట్ కూడా. హ్యాపీ బర్త్డే చెప్పినవా?
ఫైనల్లీ మా వారు బాత్రూమ్కి వెళ్ళారు. అండ్ ఇక్కడైతే cake
వస్తుండు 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 వచ్చేస్తుండు. హ్యాపీ బర్త్డే టు you నానా, హ్యాపీ బర్త్డే. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, మంచిగా కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. Come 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 come,
అమ్మా.
ఎక్స్పెక్ట్ చేయలే.
నిజం చెప్పు.
ప్రామిస్. నేను అదే నేను అందుకే ఫ్రిడ్జ్లో ఎతికినా కదా నాన్న, దొరకలే.
ఫ్రిడ్జ్లో ఎందుకు పెడతాం మేము? ఫ్రిడ్జ్లో పెట్టాం కదా.
ఓ thank you sir.
Okay, come let's cut the cake.
Chalk ఎన్నో ఉండే కదా నాన్న. ఫ్యాన్ బంద్ చేయి. ఫ్యాన్ బంద్ చేయి.
Okay,
sparkle పెడతావా ఇలా?
sparkle night పెడదాం, నైట్ పెడదాం స్పార్కిల్.
మళ్ళీ సాయంత్రం అట.
ఇది నేను హోమ్ మేడ్ ప్రిపేర్ చేసింది.
అచ్చా,
అద్దా అద్దా నాన్న?
ఒక్కటి చాలదన్నా, నీ ఇష్టం.
ఇట్లా పెట్టుకో, అది కొంచెం cake కట్ చేద్దామా డాడాతోని డాడతోని. నైస్ cake నాన్న. డాడా బర్త్డే ఎలా? హ్యాపీ బర్త్డే టు you పప్పాను. Happy birthday పప్పాను. చిన్నడు హ్యాపీ బర్త్డే పప్పా.
ఊపుతుంది
Happy birthday to you. Happy happy birthday to you.
ఊపు దీన్నే వడమే.
Cut చేయను. Happy birthday to you. Happy birthday to you. Okay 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 okay, చాలు. Okay, don't cry. పాపకి cake తినిపిద్దాం మనం. ఓ birthday cake. Happy birthday నాన్న.
Thank you, thank you laddu, thank you నానా.
అమ్మ డాడీకి హ్యాపీ బర్త్డే చెప్పు. Happy birthday daddy. Taste అదా అదా క్యూట్ ఫెలా అదా. ఇప్పుడు నేను పెడతా, తింటావా? తిన్నావా?
అద్దరా.
Okay okay.
So nice, చాలా బాగుంది.
This is all about today birthday అన్నమాట. ఈరోజు మా వారి బర్త్డే, అందరు విష్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe.
Surprise.
ఎలా ఉంది నాన్న సర్ప్రైజ్?
చాలా బాగుంది. ఇంతకీ అసలు ఎక్కడ పెట్టినావు నాన్న cake?
కేకా కిచెన్లోనే పెట్టిన, నువ్వు కిచెన్లో ఎత్తుకోని కిచెన్లోనే పెట్టా. కింద కింద సెల్ఫ్లో పెట్టినా నాన్న.
కిచెన్ అంతా దొరకదు. నేను ఫ్రిడ్జ్ అంతా ఎతికినా, నాకు దొరకలే. నాకు తెలుసు డౌట్ వచ్చి.
నాకు తెలుసు నువ్వు ఫ్రిడ్జ్లో ఎత్తుకుతావు అని తెలిసే నేను ఫ్రిడ్జ్లో తీసిన. cake నిజంగా cake మాత్రం చాలా అంటే చాలా బాగుంది కదా నాన్న, టేస్ట్ బాగుంది, సూపర్.
చాలా బాగుంది.
Yummy yummy. Actually cake thirty rupees cake అన్నమాట. ఓన్లీ థర్టీ రూపీస్ బిస్కెట్స్తోని cake ప్రిపేర్ అయింది. So yummy and tasty.
Nice నాన్న, చాలా బాగుంది. Thank you laddu. Thank you నాన్న.
Okay bye చెప్పేసి అందరికి. Smile smile smile
Wonderful memories with my family.
smile smile చెప్తే బాయ్ చెప్తా. అదొకటి చూడు. స్మైల్ చిన్నడు, స్మైల్ స్మైల్ చెయ్యమ్మా, స్మైల్ స్మైల్ స్మైల్. అండ్ ఇక్కడ మా సెలబ్రేషన్స్ అంటే నా సెలబ్రేషన్స్ అయితే పూర్తయిపోయిందన్నమాట. మా వారికి బర్త్డే సర్ప్రైజ్ ఇచ్చాను. అండ్ ఇక్కడ మా తమ్ముడు వచ్చేసి నాకు సర్ప్రైజ్ ఇచ్చాడన్నమాట. అంటే వాడు వస్తుండని కూడా తెలియదు అన్నమాట. వాళ్ళ బావకైతే సర్ప్రైజ్ ఇచ్చాడు cake పట్టుకొని.
గ్లాస్ గ్లాస్
అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చాడన్నమాట. పైనకి రండి అంటే వాళ్ళు రాలేదు. అండ్ లాస్ట్కి రండి రండి అని పిలిస్తే చూడండి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. మొత్తానికి వాళ్ళు కూడా మా వారి స్పెషల్ డేని ఇంకొంచెం స్పెషల్ చేశారు.
అది తలుపు దగ్గర
And thank you for celebrating Abhi.
వచ్చి గంట అవుతుంది. ఇక్కడ దించారు.
మీదా మీరా? అవునా?
cake ఆర్డర్ పెట్టినాం ఆన్లైన్లో.
ఆరు నాని గంట
ఎండ్లో పెట్టి స్విగ్గీ స్విగ్గీలా?
ఇంట్లో కాదు, స్విగ్గీలో.
లేదు లేదు, అది అంతే.
ఆడ ఎవరు ఎవరి ఫోన్లో పెట్టిండో ఆ అకౌంట్లో పేరు రాసిండు, అదే పేరు రాసిండు.
ఏది
చేతి తీసేసారు.
తీసేసిన.
తోపులు.
ఆడ పెడదాం.
వస్తా ఇద్దరు.
ఈ టైంకి మనకి ఇది ఇచ్చుడు ఎక్కువ అనుకోవాలి. అని ఫోన్ చేసి మళ్ళీ చంపుడు అగ్గి పుల్లతో.
పొట్టుడు పరిశాన్ అవుతున్నాడు. ఎవరు వీళ్ళంతా, ఎవర్రా మీరంతా?
అలా ఉందా?
<laughs>
Happy birthday to you. అది ఫోటో మంచిది. అలా తర్వాత అవుతుంది కానీ ఫోటోలు
సూపర్ ఇదే.
ఏంటి సూపర్ నైట్ ఎందుకు నైట్?
కమ్ అభి.
ఇది చూడండి ఒకసారి.
పుట్టుడు చూస్తాను, నిన్న చూస్తానట.
ఫోటో తీయను అలా.
తిత్తాను.
నువ్వు చెప్తాను అలా ఆఫీస్.
నేనంటే ఇస్తాను, పంపిస్తాను.
Happy birthday అన్న. Thank you so much.
గుండుగా.
గుండు ఏడున్నారు?
ఎవరే? పో మామ పో.
అదే ఇదేనా cake?
ఎందుకు?
ఆహా, అది హెడేక్ వస్తుంది మళ్ళీ.
కూల్.
cake.
కేకే తినవా? Thank you so much. Thank you, thank you, thank you for coming.
Okay.
<laughs>